పోయాం. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు ఉన్నప్పుడు కూడా నదుల అనుసంధానం పేరిట మనకి వీలవుతుందేమో, రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెట్టుబడి పెట్టి చేయలేదని చెప్పి ఆ రోజున కూడా నేను ఇరిగేషన్ మంత్రిగా ఆయనకు ప్రతిపాదన చేశాను. తర్వాత దుమ్మగూడెం ఎత్తిపోతల పథకాన్ని ప్రతిపాదించాను. అది రాజశేఖర రెడ్డి గారి కాలంలో కార్యరూపం దాల్చింది. అటువంటిది మళ్ళీ దీన్ని పునరుద్ధరించి ఎట్టి పరిస్థితుల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాకి గోదావరి జలాలు రావాలని పట్టుదలతోటి పదిహేడులో శంకుస్థాపన చేశాం. ఆ పనులు మొదట ఐదు సంవత్సరాలు నడిచినా తర్వాత ఐదు సంవత్సరాలు నత్తనడక నడిచినాయి. దానివల్ల మూడు లిఫ్ట్లు కూడా పూర్తయినాయి. బీజీ కొత్తూరు, ఆర్కే రంగాపురం, ఇది పూసుగూడెం, రెండోది కమలాపురం. ఈ మూడు లిఫ్ట్ల ద్వారా మనం నీళ్లు నూట నాలుగు కిలోమీటర్ల వరకు తీసుకెళ్ళవచ్చు. ఈ మధ్యలో మీరు దయచేసి తొమ్మిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దగ్గర మారేళ్లపాడు ఎత్తిపోతల పథకం తుమ్మల చెరువుకి పనులు జరుగుతున్నాయి. దానికి కొంత ల్యాండ్ ఎక్విజిషన్ కెనాల్ చేస్తే అక్కడ సుమారు పదిహేను వేల ఏడు వందల తొంభై ఐదు ఎకరాలు సాగులోకి వస్తుంది అశ్వాపురం కాన్స్టిట్యున్సీలో, అశ్వాపురం మండలం. రెండోది వచ్చి డెబ్బై నాలుగో కిలోమీటర్ వరకు వస్తే అక్కడ ఒక ముప్పై ఎనిమిది వేల ఎకరాలు సాగులోకి వచ్చే అవకాశం ఉంది. దానికి కూడా సుమారు భూసేకరణ చేయాల్సిన అవసరం ఉంది. మనం ఈ సంవత్సరమే వచ్చే సీజన్ కల్లా డిస్ట్రిబ్యూటరీ చేస్తే ఈ లిఫ్ట్ పై భాగంలోనే ఇంకొక ముప్పై రెండు వేల ఎకరాలు మనకి సాగులోకి వస్తుంది. అది డెబ్బై నాలుగు నుండి తొంభై ఎనిమిదో కిలోమీటర్ వరకు రెండో ప్యాకేజీలో ముప్పై నాలుగు వేల ఎకరాలకు సేద్యంలోకి వచ్చే అవకాశం ఉంది. దానికి కూడా మూడు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టాలి. దానికి కూడా మీరు ల్యాండ్ ఎక్విజిషన్కి కార్యక్రమాలకి ఇమీడియట్గా టెండర్స్ పిలిచి ఆ డిస్ట్రిబ్యూటరీ మనం పూర్తి చేసుకుంటే ఈ లిఫ్ట్లో ఉన్నటువంటి పై భాగానికి నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. ఈ మూడు కార్యక్రమాలు పూర్తయితే మనకి నెక్స్ట్ సీజన్లోనే డెబ్బై రెండు వేల ఎకరాలకి నీళ్లు ఇవ్వచ్చు. సుమారు దీనికి భూసేకరణకు కానీ పనులకు కానీ వెయ్యి కోట్లు అవసరం ఉంటుంది. దీని తర్వాత నూట
మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ఈనాడు మనందరికీ మార్గదర్శకులుగా మనందరితో ముందుకు నడిపిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదే రకంగా రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల తరపున, నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు రెండో లిఫ్టు తర్వాత మూడో లిఫ్ట్ కూడా మనం ట్రయల్ రన్ చేసుకుంటున్నాం.
ఏం పోవాలి. లాకే లాక్ మీద వద్దు, లాక్ మీద వద్దు. తగ్గుతూ పెరుగుతూ రాదు ఇంకా.
చాలా సంతోషం. చిరకాల ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల కోరిక ఇప్పుడు నెరవేరుతున్నందుకు మనస్ఫూర్తిగా వారిని అభినందించక తప్పదు మనందరం. ప్రధానంగా ఆనాడు దివంగత నేత కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే జలయజ్ఞంలో భాగంగా ఈ ప్రాజెక్టుని శ్రీకారం చుట్టడం జరిగింది. దాన్ని రాష్ట్రం సాధించుకున్న తర్వాత గడిచిన పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎవరైతే పరిపాలించారో ఆ మహానుభావుడు దాన్ని రీడిజైన్ పేరుతో ఈ సీతారామ ప్రాజెక్టుని సుమారు ఒక తొమ్మిది టైమ్స్, అంటే ఆనాడు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే రాజీవ్ సాగర్ ఇందిరా సాగర్ ప్రాజెక్టుని ఇప్పటికే పద్దెనిమిది వేల కోట్లతో ఈ సీతారామ ప్రాజెక్టుని రీడిజైన్ పేరుతో మొదలెట్టి, ఈ మొదలెట్టింది కూడా తల తోక రెండు ఏదో తెలియక అక్కడొకటి అక్కడొకటి గుంట గుంటలో తవ్వుకుంటా పోతే ఈ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత వాటన్నిటినీ స్ట్రీమ్ లైన్ చేసి వీటిలో ఫస్ట్ ప్రయారిటీ దేనికిస్తే బాగుంటది, సుమారు ఎనిమిది వేల కోట్లు పైగా గత ప్రభుత్వం నిరుపయోగంగా ఖర్చు పెట్టిన డబ్బుని ప్రజలకి రైతాంగానికి ఉపయోగపడే విధంగా దాన్ని స్ట్రీమ్ లైన్ చేసి ఈనాడు రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ సీతారామ ప్రాజెక్టుని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మనం ప్రారంభించుకోబోతున్నాం. ప్రధానంగా ఇందాక తుమ్మల గారు చెప్పినట్లు పినపాక నియోజకవర్గం, అదే రకంగా అశ్వ అశ్వారావుపేట నియోజకవర్గం, సత్తుపల్లి నియోజకవర్గం, వైరా నియోజకవర్గం, పాలేరు నియోజకవర్గం, ఇంకా ఖమ్మం నియోజకవర్గంలోని ఒక మండలం, ఈ ప్రాంతాలన్నిటికీ మధిర నియోజకవర్గం కూడా స్టెబిలైజ్ అవుతుంది. అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఒక్క భద్రాచలం అవతల పక్కన అటు ఇంకొకటి ఇల్లెందు నియోజకవర్గం కూడా ఉంది. ఒరిజినల్ గా దీన్ని డిజైన్ చేసినప్పుడు ఆనాడు రోళ్లపాడు అనే ఒక ప్రాజెక్టుని ఇల్లెందు నియోజకవర్గానికి కూడా ఉపయోగపడే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి అక్కడ కూడా శంకుస్థాపన చేశారు. ఇందాక తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన దానికి ఇన్ అడిషన్ గా ఇల్లెందు నియోజకవర్గ రైతులకు కూడా మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది.
ఉమ్మడి ఖమ్మం జిల్లాకి ఒక హిస్టారిక్ డేగా నేను భావిస్తున్నాను. ఎన్నో దశాబ్దాల నుంచి, ఎన్నో తరాల నుంచి గోదావరి జలాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాకి కొన్ని లక్షల ఎకరాలు పారడానికి ఆ ప్రక్రియలో మరి ఈరోజు ఒక సిగ్నిఫికెంట్ ముందడుగుగా మేము భావిస్తున్నాం. రాష్ట్ర ఓవరాల్ పాలసీ మాట్లాడాలంటే గత పదేళ్లుగా గత ప్రభుత్వంలో లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి నా మాత్రం ఆయకట్టు తీసుకొచ్చింది గత ప్రభుత్వం. మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత
అరే చూసే బాబు.
ఎంత వీలైతే అంత ఎక్కువ ఆయకట్టు తక్కువ ఖర్చుతో తొందరగా ఆయకట్టు సాగులోకి తీసుకురావాలి, నీళ్లు ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పంతో మేము ముందుకు పోతున్నాం. మా ఆబ్జెక్టివ్, మా టార్గెట్ ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు ఏర్పాటు చేయడం. ఈ ఐదేళ్లలో ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు ఏర్పాటు చేయాలనే మా